Hi, hello, welcome back to our channel MK knowledge presentations. So topic వచ్చేసి మిస్ వరల్డ్ పోటీలు అన్నమాట. మన హైదరాబాద్ వేదికగా జరుగుతున్నాయి. సో తెలంగాణలో మొట్టమొదటిసారి హైదరాబాద్ వేదికగా జరుగుతున్నాయి. సో చాలా గర్వంగా ప్రభుత్వం కూడా చెప్పుకుంది. సో మనందరం చూస్తున్నాం, ఆల్రెడీ పోటీలు స్టార్ట్ అయిపోయాయి. సో ప్రపంచ దేశాల నుంచి కూడా చాలా ఒక దాదాపు 200 మంది అందాల పోటీలో పాల్గొనడానికి వచ్చారు. సో వాళ్ళందరితో కూడా హైదరాబాద్ టూరిస్ట్ ప్లేసెస్ అన్ని వాళ్ళు చూశారు. ఇదే క్రమంలో ఒక ఈవెంట్లో సో ఒక ఈవెంట్లో తనని వేశ్యలాగా చూశారు అని చెప్పేసి మిస్ ఇంగ్లాండ్ వచ్చేసి మిలా మ్యాగీ తను అక్కడికి వాళ్ళ కంట్రీకి వెళ్ళి అక్కడ ఇచ్చిన ఇంటర్వ్యూలో అక్కడ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి, బట్ మమ్మల్ని ఒక వేశ్యలాగా చూసారు అని అయితే ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే పాస్ చేసింది. మరి అది ఎంతవరకు నిజము ఏంటి అనే దానికి హైదరాబాద్లో కూడా సో అది మొత్తము రాష్ట్రం వ్యాప్తంగా వైరల్ అయిందనమాట. సో అందాల పోటీలు అంటే ఎంత బాగా గర్వంగా చెప్పుకుందో ప్రభుత్వం. ఇప్పుడు ఆమె కామెంట్స్తో ప్రభుత్వం ఒక కమిటీని కూడా వేసింది, అందులో కూడా ఆడవాళ్లే ఉన్నారు. సో ఆ ఆరోపణలో ఎంతవరకు నిజముంది ఏంటి అనేది ఆ కమిటీ అయితే తేల్చబోతుంది. సో ఇంకా మిగతా పోటీలు అయితే జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఆమె ప్లేస్లో వేరే అమ్మాయిని రీప్లేస్ చేయడం జరిగింది. సో దీని గురించి telangana మహిళా మంత్రులు ఎవరు స్పందించలేదు, ఇంకెవ్వరు కూడా స్పందించలేదు. బట్ కమిటీని వేస్తున్నామని అయితే చెప్పారనమాట. సో అది ఒకవేళ అది నిజమైతే లేదా నిజం కాకపోతే అది ఏదైనా కూడా అలాంటి ఒక ఆరోపణ వచ్చిందంటే మన telangana రాష్ట్రానికి అవమానం అనే చెప్పాలి. సో ఎంతో చక్కగా జరుగుతుంది అనుకున్న దగ్గర అంతకుముందు కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. సో అవన్నీ కూడా దాటుకుంటూ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కొన్నిసార్లు స్పాన్సర్స్ దొరకట్లేదు అని చెప్పేసి కొన్నిసార్లు అట్లా అట్లా వచ్చాయన్నమాట. సో అయినా కూడా పోటీల్ని ముందుకు నడిపించింది ప్రభుత్వం. సో అలాంటి టైంలో ఇలాంటి ఆరోపణలు చేయడం, తను అక్కడికి వెళ్ళిపోవడం కూడా సో పెద్ద చర్చనీయాంశంగా మారింది. యాక్చువల్లీ ఈ పోటీలు జరపకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏదేమైనా కూడా ఫైనల్గా చెప్పాలి అని అంటే ఇది నిజంగానే telangana రాష్ట్రానికి ఒక అవమానం అనే చెప్పాలి. సో telangana రాష్ట్రం అన్నా, తెలుగు రాష్ట్రాలు అనన్నా, లేకపోతే భారతదేశం అన్నా సంస్కృతి సాంప్రదాయాలకి ఒక నిలయంగా ఉంటుంది. సో డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, అన్నీ గాజులు, బొట్టు, హిందూ సాంప్రదాయానికి ఒక నిదర్శనంగా మన తెలుగుంటి ఆడపడుచులు ఉంటారు. సో అలా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, వేరే కంట్రీస్లో కూడా మన చీర సాంప్రదాయాన్ని చూసి, డ్రెస్సింగ్ చూసి కూడా అక్కడి వాళ్ళు శారీస్ కట్టుకోవడం అలాంటివి చేసిన సందర్భాలు ఉన్నాయి. సో అంత గౌరవము, ఒక గౌరవం ఉండే మన ట్రెడిషన్ పైన కూడా సో అది పేరుకే లోపల ఇలా జరుగుతుంది అనే ఆరోపణ రావడం మాత్రం నిజంగా telangana రాష్ట్రానికి అవమానం అనే చెప్పాలి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? అసలు పోటీలు జరగకుండా ఉంటే బాగుండు అని అనుకుంటున్నారా? సో ఇలా ప్రభుత్వం తీసుకురావడమే రాంగ్ అని మీరు అనుకుంటున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.